Hi friends, welcome to aarizbabuTelugu. నమస్తే ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నా, మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ఈరోజు మండే రోజు రొటీన్ లాగా చూడండి ఫ్రెండ్స్. అన్నం అయితే పెట్టుకున్న పొద్దు పొద్దునే బ్రష్ చేసుకొని బాగా తలనొస్తుందని చాయ్ పెట్టుకున్నా. బెండకాయ దప్పనం ఫ్రెండ్, పిండి దప్పనం అంటారు తెలంగాణలో, బాగా చేస్తారు. అదైతే చేసుకొని పని వాళ్ళకు అంత అన్నం పెట్టి పంపించిన. ఇక మా అన్న వాళ్ళు మధ్యాహ్నం భోజనానికి రమ్మంటే అక్కడికి వచ్చిన ఫ్రెండ్స్. వాళ్ళైతే రాగి సంగటి చేసి చేపల పులుసు చేసిండ్రు. తర్వాత తినేసి ఇంటికి వచ్చిన. ఈ బ్లౌజులు అయితే కట్ చేసుకున్న ఇంటికి వచ్చి రెండు బ్లౌజులు. ఇది మా పాప జాకెట్ వద్దని వేరే జాకెట్ కుట్టుకున్నది కదా, అది ఎవరికైనా చిన్నపిల్లలకు గౌన్ కుట్టిద్దామని లైనింగ్ చూసి పెట్టుకున్నా. ఈ మా పాపకు లాంగ్ డ్రెస్ కుట్టాలి. దీనిలో ఇంకా ఉన్నాయి కవర్లు. ఇవి మా మరిది బిడ్డకు లంగా జాకెట్ కుట్టాలి. ఇది వాళ్ళ మమ్మీ చీర, ఆ చీరతోటి లంగా జాకెట్ కుట్టాలి. ఇది రెడీమేడ్దే కానీ పొడుగు ఉందని కట్ చేసి కుట్టాలి. అది ఇవన్నీ ఉన్నాయి కుట్టేటివి. నైటు మధ్యాహ్నం అన్నం బాగా మిగిలింది ఫ్రెండ్స్. మా వాళ్ళు పనికి పోలేదు, ఇక మధ్యాహ్నం అన్నం తినలేదు. ఇక అన్నం అంతా పోపుకేస్తున్నా. ఇలా అంతా గడ్డలు గడ్డలు ఉంటే అంత కలుపుకొని తర్వాత గ్యాస్ అంటించుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని చెక్క లవంగా కొంచెం బిర్యానీ ఆకు వేసుకొని ఫ్రై. తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా వేసుకొని ఫ్రై చేసుకున్న. ఇవి ఫ్రై అయిన తర్వాత అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మేమైతే అన్నం మిగిలి ఉంటే వాటర్, పెరుగు ఏదో కూడా వేసుకొని తినేటోళ్ళం. ఇప్పుడు కొంచెం అన్నం మిగిలిన పోపుకేసుకొని తింటున్నారు కదా, ఇట్లా అయితే పోపుకేసుకుంటున్నా. అల్లం ఎల్లిగడ్డ పేస్టు, కొంచెం పసుపు, కొంచెం ధనియాల పొడి వేసుకొని ఫ్రై అయిన తర్వాత టమాటా ముక్కలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొంతమంది వట్టిగానే కారం కలిపి ఫ్రై పోపుకేసుకుంటారు. నేను ఇలా చేస్తే టమాటా రైస్లా ఉంటుందని ఇలా చేసిన. టమాటాలో కొంచెం ఉప్పు వేసుకొని మగ్గించుకున్న తర్వాత కొంచెం కారం వేసుకొని మగ్గించుకొని ఈ అన్నం మొత్తం వేసుకొని మంచిగా కలుపుకోవాలి. 2 నిమిషాలు ఇలా కలుపుకొని కొంచెం వేడయ్యే వరకు ఉంచుకొని తర్వాత ఇక తీసుకుంటే టమాటా రైస్ రెడీ అయినట్టే ఫ్రెండ్స్. మిగిలిపోయిన అన్నంతో ఇలా చేసిన నేను.